వారిని కూడా ముందుకు రండి. పాస్టర్ గారు ప్లీజ్. వారందరి సమక్షంలో, మన ముఖ్య అతిథి సమక్షంలో పాస్టర్ గారు కేకే పాల్ గారు, మిస్సెస్ పాల్ గారు వచ్చి కేక్ కటింగ్ చేస్తారు. మన అన్నయ్య ముఖ్య అతిథి దివాకర్ అన్నయ్య గారు, అలాగే స్పీకర్ గారు, వారితో ఏపీఎఫ్ యూపీఎఫ్ అధ్యక్షులు, అలాగే చిట్టిబాబు గారు, వీరందరూ కూడా శాఖ ఇజ్రాయల్ గారు అధ్యక్షులు, వారు కూడా దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని నడిపిస్తారు. రండి రండి పాస్టర్ అన్నయ్య రండి. సాయిబాబు గారు. పూర్ణ ఏది వెళ్ళిపోయిందా? మన మిస్సెస్ శాంసన్ గారు,
హల్లెలూయా. ఇది ఇది శుభోదయం, క్రీస్తు జన్మదినం,
ప్రసన్న ప్రసన్న, అలాగే స్టెఫ్నస్, చిన్న పవన్, చిన్న పవన్,
ఇది లోక కళ్యాణం, మేరీ పుణ్యదినం, మేరీ పుణ్యదినం.
ఆశీష్ జోసఫ్, అందరు రండి పైకి.
ఇది శుభోదయం, క్రీస్తు జన్మదినం,
ఆశీష్ జోసఫ్, చిన్న
ఇది లోక కళ్యాణం, మేరీ పుణ్యదినం,
పవన్, జబే జబే ఏది?
మేరీ పుణ్యదినం. ఇది శుభోదయం, క్రీస్తు జన్మదినం. రాజులనేలే రారాజు వెలసెను పశువుల పాకలో, పాపుల పాలిట రక్షకుడు నవ్వెను తల్లి కౌగిటిలో. రాజులనేలే రారాజు వెలసెను పశువుల పాకలో, పాపుల పాలిట రక్షకుడు నవ్వెను తల్లి కౌగిటిలో. భయము లేదు మనకిలలో, జయము జయము జయము, భయము మనకిలలో.
రవి ప్రసాద్ రండి. జాని
జయము జయము జయము, ఇది శుభోదయం, క్రీస్తు జన్మదినం, ఇది లోక కళ్యాణం, మేరీ పుణ్యదినం, మేరీ పుణ్యదినం, ఇది శుభోదయం, క్రీస్తు జన్మదినం. గొల్లలు జ్ఞానులు ఆనాడు ప్రణమిల్లిరి భయభక్తితో, పిల్లలు పెద్దలు ఈనాడు పూజించిరి ప్రేమ కీర్తితో. గొల్లలు జ్ఞానులు ఆనాడు ప్రణమిల్లిరి భయభక్తితో, పిల్లలు పెద్దలు ఈనాడు పూజించిరి ప్రేమ కీర్తితో. జయనాదమే ఈ భూమిలో.